మిత్రులకు నమస్కారం. భోగి మంటలు అనే మాటను SANKRANTHI పండుగ సందర్భంలో వింటుంటాము. భోగి రోజున సాధారణంగా ఆ రోజు రాత్రికి ఇంట్లో ఉన్నవో లేదా వీధిలో కనిపించే పాత కట్టెలను తీసుకొచ్చి మంటలు వేయడం చేస్తుంటాము. ఇది చాలా పూర్వం నుంచి వస్తున్న ఆచరణ. మరి భోగి మంటలు వేస్తున్నది చలి కాచుకోవడానికా లేదా సరదా కోసమా? అసలు భోగి అనే పేరు ఎలా వచ్చింది? ఆ భోగి మంటల వెనుక ఉండే నిజమైన అర్థం ఏమిటి? భోగి మంటల వెనుక ఉండే ఆధ్యాత్మిక రహస్యం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. యుగాది పండుగకు ప్రత్యేకత ఉన్నట్లే భోగి పండుగకు SANKRANTHI పండుగకు ప్రత్యేకత ఉంది. యుగాదికి కానీ సంక్రాంతికి కానీ ఆధ్యాత్మికతను గ్రహాల ప్రయాణాన్ని బట్టి ప్రత్యేకత ఉంది. సూర్యుడు కాలచక్రమంలో కటకరాశిలో ప్రవేశించినప్పుడు కటక సంక్రమణము అని, అదేవిధంగా సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు మకర SANKRANTHI అని మన పెద్దలు చెబుతుంటారు. ఈ రాశులు అనేవి ఏమిటి, ఎందుకున్నాయి అని యోచిస్తే దానికి సమాధానంగా మనిషి యొక్క ఆధ్యాత్మిక పాఠంలో కాలచక్రం అనేది చాలా ప్రాముఖ్యం కలిగి ఉంది. కాలచక్రం మొత్తం 12 భాగములుగా విభజించబడి ఉంది. మానవుని జ్యోతిష్యము ఈ 12 భాగములను ఆధారం చేసుకొని ఉంది. కాలచక్రంలో ఉండి కర్మను పరిపాలన చేయు నవగ్రహములు నిర్ణీత కాలం ప్రకారం ఈ కాలచక్రంలోనే తిరుగుతుంటాయి. అన్నిటికంటే ముఖ్య గ్రహము మొదటి గ్రహమైన సూర్యుడు కాలచక్రంలో ఎక్కువ ప్రసిద్ధి చెందినవాడు. సూర్యుడు మొదటివాడైనందున ఆయనకు ఆదిత్యుడు అనే పేరు కూడా ఉంది. జ్యోతిష్య శాస్త్రంలో సూర్యుని బట్టి గ్రహచారమును నిర్ణయించబడుతోంది. కాలచక్రంలోని 12 భాగముల పేర్లు వరుసగా ఇలా ఉన్నాయి. మేషము, వృషభము, మిథునము, కర్కాటకము, సింహము, కన్య, తుల, వృశ్చికము, ధనుస్సు, మకరము, కుంభము, మీనము. కాలచక్రంలోని సగభాగంలో సూర్యుని సంచారం ఉన్నప్పుడు దానిని ఆయనము అంటారు. కాబట్టి కాలచక్రంలో 2 ఆయనములు ఉన్నాయని, అవి 1 ఉత్తరాయణము, 2 దక్షిణాయనము అని తెలుసుకోవాలి. సూర్యుడు కాలచక్రంలోని ఒక భాగమునకు దాటేందుకు ఒక నెల రోజుల సమయం పడుతుంది. దీనిని బట్టే మనకు నెలల పేర్లు కూడా నిర్ణయించారు. అవి వరుసగా చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణము, భాద్రపదము, ఆశ్వీయుజము, కార్తీకము, మార్గశీర్షము, పుష్యము, మాఘము, ఫాల్గుణము. కాలచక్రంలో సూర్యుడు మేషరాశి భాగంలో ప్రయాణించు 30 దినములను చైత్రమాసము అన్నారు. వృషభ రాశిలోనున్న కాలమును వైశాఖ మాసము అని, మిథున రాశి కాలమును జ్యేష్ఠమాసము అని, కర్కాటక రాశిలో ఉన్నప్పుడు ఆషాఢ మాసము అని, సింహరాశిలో ఉన్నప్పుడు శ్రావణ మాసము అని, కన్యారాశిలో ఉన్నప్పుడు భాద్రపద మాసం అని, తులారాశిలో ఉన్నప్పుడు ఆశ్వయుజ మాసమని, వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు కార్తీక మాసమని, ధనుస్సు రాశిలో ఉన్నప్పుడు మార్గశీర్ష మాసమని, మకర రాశిలో ఉన్నప్పుడు పుష్యమాసము అని, కుంభరాశిలో ఉన్నప్పుడు మాఘమాసము అని, అలాగే మీనరాశిలో ఉన్నప్పుడు ఫాల్గుణ మాసము అని అన్నారు. కాలచక్రంలోని 12 భాగాలలో 6 భాగాలను ఉత్తరాయణముగా, మిగతా 6 భాగాలను దక్షిణాయనముగా లెక్కించడం జరుగుతోంది. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించిన పుష్యమాసం నుండి మిథున రాశిలో ఉండు జ్యేష్ఠ మాసం వరకు 6 నెలల కాలంను ఉత్తరాయణమని అంటారు. అలాగే సూర్యుడు కటక రాశిలో ప్రవేశించిన ఆషాఢ మాసం నుండి ధనుస్సు రాశిలో ఉండు మార్గశీర్ష మాసం వరకు 6 నెలల కాలమును దక్షిణాయనము అనడం జరుగుతున్నది. కాలచక్రంలో మొదటిదైన మేషరాశిని ఒకటవ దానిగా తీసుకుంటే చివరిదైన మీనరాశి 12వది అవుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒకటవ రాశి మానవుని జన్మరాశి అగును. అలాగే 12వది మరణరాశి అగును. మనిషి పుట్టుక, లభ్యమయ్యే శరీరం యొక్క విషయాలు ఒకటవ స్థానంలో ఉండగా చివరి మరణం గురించి విషయమంతా 12వ స్థానంలో ఉంటుంది. మనిషి పుట్టుక, మరణముల విషయాలు ఉత్తరాయణ భాగంలోనే ఉంటాయి. ఉత్తరాయణ భాగము జ్ఞాన సంబంధమైనదని, దక్షిణాయన భాగము అజ్ఞాన సంబంధమైనదని కూడా చెప్పబడింది. ఉత్తరాయణ కాలంలో చనిపోయిన, పుట్టిన మోక్షం పొంది దేవునిలోకి ఐక్యమయ్యేందుకు అవకాశం ఉన్నది. అంతేకాక ఉత్తరాయణ కాలంలో పుట్టినవారు దైవ సంబంధ జ్ఞానం పొంది జ్ఞానిగా జన్మించేందుకు కూడా అవకాశం ఉంది. సూర్యుడు ఉత్తరాయణంలో ప్రవేశించి ఉండే 6 నెలల కాలము దైవపరముగా ప్రాముఖ్యత చెంది ఉండడం వల్ల ఆ కాలమును ఉత్తరాయణ ఉత్తమ కాలము అని పూర్వం అనేవారు. కాలక్రమంలో ఉత్తరాయణ ఉత్తమ కాలము కాస్త మార్పు చెంది ఉత్తరాయణ పుణ్యకాలమని ఇప్పుడు పిలువబడుతోంది. మేషము, వృషభము, మిథునము ఈ 3 రాశుల కాలమును, అలాగే మకర, కుంభ, మీనరాశుల యందు 3 నెలల కాలమును ఉత్తరాయణమని చెప్పుకున్నాము. మిగతా 6 నెలల కాలము దక్షిణాయనముగా లెక్కించుకుంటున్నాము. ఉత్తరాయణము ఉత్తమమైనదిగా దైవపరంగా లెక్కించుకోగా దక్షిణాయనము ప్రపంచపరమైన భోగములకు ప్రతీకగా చెప్పుకుంటున్నాము. దక్షిణాయనము ప్రకృతి భోగములకు గుర్తుగా ఉన్నది. ప్రపంచంలోని అనుభవములను భోగములు అంటున్నాము. ప్రపంచ సంబంధ విషయాలను అనుభవించడం భోగము అంటుండగా దైవ సంబంధ ఆత్మను అనుభవించడాన్ని యోగము అంటున్నాము. భోగములలో కర్మలు అనుభవింపబడుతుంటాయి, కానీ యోగంలో కర్మలు కాల్చబడుతుంటాయి. భోగములు అజ్ఞానమునకు సంబంధించినవి కాబట్టి దక్షిణాయనమును ప్రపంచ సంబంధ భోగములకు చిహ్నముగా వ్యక్తపరిచారు. ఉత్తరాయణమును దైవ సంబంధ యోగములకు గుర్తుగా చెప్పుకున్నారు. ఈ విధంగా చెప్పడమే కాకుండా అందరికీ కొంత గుర్తుండేటట్లు కూడా చేశారు. ప్రతి మనిషికి ప్రపంచంలో భోగములను అనుభవించడం అలవాటైపోయింది. భోగము అంటే కేవలం సుఖాలే అనుకోకూడదు. కష్టాలను సుఖాలను రెండింటినీ కలిపి భోగములే అని తెలుసుకోవాలి.
మనిషి కర్మలను కాల్చున్నది జ్ఞానాగ్ని మాత్రమేనని గుర్తుంచుకోవాలి. జ్ఞానమనే అగ్ని నిలయములే యోగములు అని, భోగములకు వ్యతిరేకంగా ఉన్నవే యోగములు అని, అయినా ప్రతి మనిషి యోగములను పొందలేకపోతున్నాడు అని గ్రహించుకోవాలి. జ్ఞానాగ్ని నిలయమైన యోగములకు గుర్తుగా ఉత్తరాయణమును, అనుభవములకు నిలయములైన భోగములకు గుర్తుగా దక్షిణాయనమును జ్ఞాపకం ఉండేటట్లు ఈ రెండిటికి గుర్తుగా సంవత్సరంలో ఒక పండుగను ఉంచారు. అదే ఇప్పుడు మనం చేసుకుంటున్న SANKRANTHI పండుగ. దీనినే మకర SANKRANTHI అంటున్నాము. మకర రాశిలోనికి సూర్యుడు ప్రవేశించడాన్నే మకర SANKRANTHI అంటున్నాము. సాధారణంగా జనవరి 14వ తేదీనే SANKRANTHI వస్తూ ఉంటుంది. బహుశా కొన్ని సంవత్సరాలకు ఒకసారి జనవరి 15వ తేదీ SANKRANTHI జరుగుతుంటుంది. జనవరి 13వ తేదీ వరకు దక్షిణాయనం ఉండగా 14వ తేదీ నుండి ఉత్తరాయణం మొదలవుతుంది. దక్షిణాయనం భోగంలో గుర్తు కాబట్టి ఆ విషయము గుర్తుండేటట్లు జనవరి 13వ తేదీ సంక్రాంతికి ముందు రోజున భోగి అంటున్నారు. భోగి తర్వాత SANKRANTHI అనడం సహజంగా ఉన్నదే. భోగి దినమున రాత్రికి మంటలు వేసి భోగి మంటలని పేరు పెట్టడం కూడా జరిగింది. భోగిని గుర్తింపుగా చెప్పుకోవడం, అలాగే ఆ రాత్రికి మంటలు వేయడం అందరూ చేస్తున్న పనే. కానీ దాని అర్థము వివరము చాలామందికి తెలియదనే చెప్పాలి. ప్రపంచ అనుభవాలకు గుర్తుగా ఉన్న దక్షిణాయనమును భోగి అను పేరుతో చివరి రోజును గుర్తు చేసుకుంటూ మా జీవితాలలో కూడా నేటి నుండి భోగములు పోయి యోగములు రావాలని పూర్వం ప్రజలు కోరుకునేవారు. భోగములు అంటే అనుభవాలకు కారణమైనటువంటి కర్మలు పోవాలని భగవద్గీతలో దేవుడు చెప్పినట్లు కర్మలను కట్టెలుగా జ్ఞానమును అగ్నిగా పోల్చి అది దృశ్యరూపంగా చూపిస్తూ ఆ రాత్రికి మంటలు వేసేవారు. అనుభవానికి రాబో కర్మలను లేకుండా చేయడంను చిహ్నంగా చూపిస్తూ వేసేదే ఈ భోగి మంటలు. దక్షిణాయనము చివరిలో మనిషి భోగములకు స్వస్తి చెప్పడమే భోగి మంటలు మండించడము. అలాగే ఉత్తరాయణము మొదటిలో యోగమునకు ఆహ్వానం పలకడము సంతోషకరమైన విషయము. కాబట్టి ఆ దినమును SANKRANTHI ఉత్సవంగా పండుగగా చేసుకొనడం పూర్వం ఉండే ఆచారము. పూర్వం పెద్దలు గొప్ప అర్థంతో చేసిన ఆచారము నేటికి జరుగుతున్నప్పటికీ భోగి అని ఎందుకు అంటున్నాము, భోగి మంటలు ఎందుకు వేస్తున్నాము, SANKRANTHI పండుగ ఎందుకు చేస్తున్నామో నేడు తెలియదు. జ్ఞానాగ్ని సర్వకర్మాణం భస్మసాత్, జ్ఞానమను అగ్నిచేత సర్వకర్మలు భస్మీపటలమగునని గీతయందు భగవంతుడు చెప్పాడు. భోగికున్న కర్మలను జ్ఞానమను అగ్ని కాల్చడాన్నే భోగి మంటలు అంటున్నాము. SANKRANTHI కంటే ముందు రోజు అజ్ఞానానికి చివరి రోజు కావాలని, SANKRANTHI మొదటి రోజు జ్ఞానానికి ఆరంభ దినం కావాలని అంతరార్థమును బాహ్యార్థంగా చూపిస్తూ పూర్వము భోగి మంటలు వేసేవారు. ఆనాటి ఆచారము ఈనాటికి అలాగే ఉంది. ఆచారం ఉంది కానీ వాటి అర్థం లేదు. ఈనాటి ఆచారమునకు ఆనాటి అర్థమును జోడించుకొని భోగి మంటలు వేయడం చేస్తే ఎంతో విలువతో కూడుకున్న పని అవుతుంది. కాబట్టి ఈరోజు ఆ ఉద్దేశంతో అదే భావంతో పనిచేస్తే ఏదో ఒకనాటికి అది నెరవేరుతుంది. ఉద్దేశం లేని పని వ్యర్థము. కావున సరదా కోసం బజార్లో భోగి మంటలు మండించితే ప్రయోజనం లేదు.
మన తలలో భోగములకు కారణమైన కర్మలను జ్ఞానమనే మంటలతో మండించాలి. కాబట్టి ఇప్పటికైనా పూర్వమున్న అర్థమును తెలిసి భోగి పండుగను చేద్దాం. శరీరంలో జ్ఞానమను అగ్నిని చేర్చుకొని కర్మలను కాల్చగలమనే అర్థముతో బయట భోగి మంటలను మండించి పెద్దలు ఉంచిన అర్థాన్ని తెలుసుకొని ఆచరిద్దాము. Thraitha vani channel ద్వారా త్రైత సిద్ధాంత జ్ఞానాన్ని తెలుసుకుంటున్న మిత్రులందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు.